అంటే వాడు స్మగ్లర్ రెగ్యులర్ ఎక్కువ క్వాంటిటీ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎక్కడైతే వాడు ఎక్కుతాడో అక్కడనే మాకు so and so seat, so and so person suspicious ఉంది అని చెప్పి మాకు రాగానే మేము అలర్ట్ అవుతాం. లేకుంటే డిఆర్ఐ మాకు డైరెక్ట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనే యూనిట్, ఒక సపరేట్ యూనిట్ ఉంది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారు. జనరల్ కస్టమ్స్ గొప్పతనం ఏంటంటే మన revenue aspect, finance, government finance control అండి. మన ఇండియన్ కరెన్సీని కాపాడుకోవాలంటే ఫ్లోను తగ్గిస్తుంది. వాళ్ళు వేరే ఇంపోర్ట్ చేసుకున్న వస్తువులు మన ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఆ వాల్యూ ప్లస్ ఇంపోర్ట్ వాల్యూ ఈక్వల్ అయ్యేటట్టు మన డ్యూటీ, గవర్నమెంట్ డ్యూటీ అనేది ఫైనాన్స్ యాక్ట్ ప్రకారము మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళు ఒక డ్యూటీ ఏరేజ్ చేస్తారు. అంటే మన ఇక్కడ ఎకనామీని, మన ప్రోడక్ట్ను మన డివాల్యూ చేయకుండా ఉండడానికి ఆ డ్యూటీని వేస్తారు. కాబట్టి మనకు balance fiscal economy fiscal balance ఉండడానికి కస్టమ్స్ డ్యూటీ పని చేస్తుంటాం.